అందరికీ నమస్కారం. kanya rasi వారికి ఆగస్టు 28వ తేదీన గురువారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి శుభాశుభ పరిణామాలను మీరు ఫేస్ చేయబోతున్నారు, మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా కలుసుబాటుగా ఉంటుందనేటటువంటి పూర్తి వివరణ తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును.
అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, అంతరాలు కూడా ఇవ్వబడునండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒకసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. 9912100188 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక ఇప్పుడు kanya rasi వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేయకూడనటువంటి పనులు, చేయవలసినటువంటి పనులు, ఏ దేవతారాధన రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి వివరణ అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోను లైక్ చేయండి. అందరినీ కూడా సమభావంతో చూస్తారు. అలాగే అందరినీ కూడా న్యాయపరంగా, అంటే ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ కాకుండా అందరినీ కూడా సమానమైనటువంటి దృష్టితో చూస్తారనమాట. అయితే మిమ్మల్ని విడిచిపెట్టినటువంటి ఒక వ్యక్తి తిరిగి మరలా మీ జీవితంలోకి రాబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా రేపటి రోజున మీకు అనూహ్యమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ముఖ్యమైనటువంటి ఒక గొప్ప రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఎలా ఉంటాయంటే అండి, చాలా విశాలమైనటువంటి మనసుతో ఉంటారు. అందరూ కూడా బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా చెప్పాలి అంటే కుటుంబ ప్రియులనే చెప్పుకోవచ్చు. అంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం రాకుండా, ఏ కష్టం వచ్చినా కూడా మాకొస్తే బాగుంటుంది కానీ మా కుటుంబంలో వస్తే మాత్రం మేము సహించలేం, మేము భరించలేం అన్నట్లుగా ఉంటారనమాట. అంతేకాకుండా వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా ఒక్కొక్క అంటే వీరి యొక్క బిహేవియర్ని బట్టి, అంటే అక్కడ జరిగేటటువంటి సిచ్యువేషన్ బట్టి ఆధారపడి ఉంటుందండి. ఎవరైనా కానీ తప్పు చేస్తే దండిస్తారు. అంతేకాకుండా వీరేదైనా తప్పు చేసినప్పటికీ ఒప్పుకుంటారనమాట. అంత మంచి అంటే లక్షణాలు ఉన్నవారనే చెప్పుకోవచ్చు. మంచి సామర్థ్యంతోనూ అద్భుతమైనటువంటి తీర్పును కలిగి ఉంటారు. అయితే వీరికి రేపటి రోజున వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. డబ్బు అయితే ప్రవాహంలాగా వస్తుందండి. వ్యాపారంలో మీకు అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండేటటువంటి రంగులు ఏంటంటే నీలమణి కలరు, అలాగే బ్లూ అనమాట. ఈ యొక్క బ్లూ కలర్ కనుక మీరు రేపటి రోజున వస్త్రాలు కావచ్చు, లేదంటే ఏదైనా ఆభరణాలు కానీ ధరిస్తే జ్ఞానం, మానసికతమైనటువంటి ఒక స్పష్టత మీకు బాగా పెరుగుతాయనే చెప్పుకోవచ్చు. అయితే రేపటి రోజున మీరు అమ్మవారిని ఆరాధించడం అంటే ముఖ్యంగా అమ్మవారి స్వరూపమైనటువంటి దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి ఈ ముగ్గుల్లో ఎవరిని ఆరాధించినా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు చాలా విభిన్నంగా మీకు అనిపిస్తాయి. అంటే ఎందుకు అనిపిస్తాయంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు జరగడం మీరు కళ్ళారా చూస్తారు. అది వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇలా ఏదైనా కావచ్చండి. అలాగే మీరు పనిచేస్తున్నటువంటి మీ యొక్క ఆఫీస్ నుండి కూడా మంచిగా మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా రేపటి రోజున చాలా సంతోషంగా, ఆనందంగా పనులు చేయడానికి కూడా మరింత ఉత్సాహాన్ని చూపిస్తారు. మీకు తెలిసిన వారి ద్వారా ఒక కొత్త ఆదాయ మార్గాలు కూడా పుట్టుకొస్తాయి. ఒకవేళ మీరేదైనా కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకున్నా, అంటే ఒక పనిని కానీ లేదంటే వ్యాపారం కానీ ఇదేదైనా కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకుంటే రేపటి రోజున మీకు మంచి అవకాశం అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క సన్నిహిత స్నేహితుల నుండి కూడా మీకు మంచి సహాయం అయితే అందుతుంది. మిమ్మల్ని బాగా ఉత్సాహపరిచేలాగా వారి యొక్క సహాయం మీకు బాగా మేలు చేస్తుందన్నమాట. ఇక మీకు ఆరోగ్యం విషయానికి వస్తే రేపటి రోజున మీకు ఆరోగ్య సమస్యలు కొన్ని రకాలుగా మిమ్మల్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలేనండి, పెద్ద బాధపడవలసినటువంటి అవసరం లేదు. కొంచెం మీ మనసుకు కానీ అంటే మానసికమైనటువంటి ప్రశాంతత కొంచెం ఎక్కువగా మీకు తీసుకోవాల్సి ఉంది. అంటే మీ మానసికమైనటువంటి ప్రశాంతత ఎక్కడ ఉంటుందంటే మీలోనే ఉంటుంది. అంటే మీ ఆలోచనలు బట్టి ఉంటుంది. కాబట్టి రకరకాల ఒత్తిడికి లోనవ్వకుండా ఏదైనా కానీ పని ఉంటే దాన్ని తర్వాతైనా ఆ పని అనేది ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చండి. కానీ మనం ఒక్కసారిగా ఒత్తిడికి గురయ్యామనుకోండి, మనకు లేనిపోని టెన్షన్, బీపీ ఇటువంటివన్నీ కూడా మనలో తెలియనటువంటి ఒక మానసికమైనటువంటి ఒత్తిడిని కలిగిస్తాయి. తద్వారా ఏంటంటే మనం అప్పటికప్పుడే డేలా పడిపోయినట్లుగా ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలకు మీరు తప్పకుండా దూరంగా ఉండండి. అలాగే రేపటి రోజున మీకు ప్రేమ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రేమికుల పరంగా చాలా బ్రహ్మాండమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే మీకు చాలా రోజుల నుండి ఏదైనా కానీ ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి వార్తను ఇంట్లో సంప్రదించి కుటుంబ సభ్యుల నుండి మాకు ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నవారికి ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రేమికుల పరంగా ఎవరైనా కానీ విడిపోయిన వారు ఉంటారు కదా, అటువంటి వారు కూడా తిరిగి మరలా మీ యొక్క బంధాన్ని అర్థం చేసుకొని వారిని మరలా మీ జీవితంలోకి మీరు ఆహ్వానించవచ్చు. అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా కూడా మీరు కొన్ని శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటటువంటి వార్త మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరిచేలాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయండి. దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన మీకు చాలా బాగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి తెలియనటువంటి ఒక ధైర్యం మీకు బాగా ఉపయోగపడేలాగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఏ సమయంలోనైనా కానీ మీకు బాగా పనికొస్తుంది. ఇక రేపు మీకు అదృష్టపు సంఖ్య 3, అదృష్టపు రంగు నీలమణి కలరు, అలాగే కాషాయం మరియు పసుపు రంగులు కూడా అదృష్టంగా ఉంటాయండి. అంతేకాకుండా రేపటి రోజున మీరు దేవాలయ దర్శనాలు కూడా చేసుకుంటారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీరు ఏదైతే పొందాలని చెప్పి వారి ద్వారా మీరు ఏదైతే చక్కని ప్రేమ కావచ్చు, లేదంటే అర్థం చేసుకునేటటువంటి స్వభావం కావచ్చు, ఇటువంటివి ఏదైతే మీరు కోరుకున్నారో అవి మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు చూస్తారనే చెప్పుకోవచ్చు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించాలని చెప్పి రాశివారు ఎప్పుడూ కూడా మీకు తోచినటువంటి పనిని అన్నీ కూడా సంపూర్ణంగా న్యాయపరంగా ధర్మబద్ధంగా చేసుకుంటూ వస్తున్నారండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవడం, లేదంటే మనం చేసేటటువంటి మనకు తెలియనటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పనులు, పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కావచ్చు, లేదంటే ఏదైనా కానీ పితృదోషాలు కావచ్చు, అలాగే కులదేవత యొక్క ఆరాధన చేయని వారు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మనకు తెలియకుండా మనం తెచ్చుకున్నటువంటి కొన్ని సమస్యలండి. కాబట్టి ముఖ్యంగా మరీ మరీ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఏమిటంటే పితృదోషాలు కానీ లేదంటే కులదేవత ఆరాధనకు ఎవరైతే పాత్రలు కాకుండా ఉన్నారో ఈ రాశివారు ఎప్పటి నుండైనా కానీ కులదేవత యొక్క ఆరాధన స్టార్ట్ చేయండి. అలాగే పితృదోషాలు ఏమైనా ఉంటే అమావాస్య నాడు పితృదోషాలు తొలగించుకోవడానికి పేదలకు ఏదైనా కానీ ఆహార దానం చేయడం కానీ, లేదంటే ఎవరికైనా కానీ కాకికి కుక్కకి అన్నం పెట్టడం కానీ ఇటువంటివి చేయడం వల్ల, అలాగే తర్పణాలు విడవడం కానీ, పెద్దలకు మనకు పూర్వీకులు ఉంటారు కదా చనిపోయిన వారు, వారికి తర్పణాలు విడవడం కానీ అమావాస్య నాడు ఇటువంటివి చేసుకోవడం వల్ల కూడా పితృదోషాల నుండి ఈజీగా బయటపడవచ్చు. అలాగే మీరు రేపటి రోజున ఒక కొత్త తెలియనటువంటి తేజోవంతమైనటువంటి కొన్ని పనుల్లో ఉత్సాహం చూపడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అది బాగా పనికొస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు అదృష్టం అనేది బాగా కలిసి వచ్చేటటువంటి రోజుగా అనిపిస్తుందండి. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలని చెప్పి అనుకుంటారు. అలాగే చిన్ననాటి మిత్రులను కూడా కలవాలని చెప్పి ఒక ఆశ అనేది మీకు అనిపిస్తుందన్నమాట. తద్వారా చిన్ననాటి స్నేహితులను కలవడానికి కూడా ఉత్సాహం చూపిస్తారు. అలాగే మీరు ఆటలు ఆడాలనుకున్నటువంటి సమయాన్ని కూడా పూర్తిగా మీ యొక్క స్నేహితులతో కాలం గడపాలనేటటువంటి భావన మీకు ఏర్పడుతుంది. అయితే రేపటి రోజున మీకు తగు జాగ్రత్తలు కూడా అవసరమండి. వైవాహిక జీవితంలో కూడా మీకు బాగున్నప్పటికీ కొంత అంటే మీకు తెలియనటువంటి కొత్త వ్యక్తుల ద్వారా, మీకు పరిచయం లేనటువంటి కొత్త వ్యక్తుల ద్వారా ఏదైనా కానీ మీకు మీ యొక్క వైవాహిక జీవితంలో కొంచెం క్లిష్టతరమైనటువంటి ఒక దశగా రేపటి రోజున మిగలబోతుంది. కాబట్టి మూడో వ్యక్తికి మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, కుటుంబ సంబంధించినటువంటి విషయాలు కానీ ఏది కూడా పంచుకోకుండా ఉండడం చాలా వరకు మంచిదనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి రేపటి రోజున సంతానం పట్ల కూడా మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ఎనర్జీ స్థాయి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఖర్చు కూడా ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క తెలివితేటలతోనూ మీకు కావలసినటువంటి వ్యక్తులను మీరు దగ్గర చేసుకుంటారనే చెప్పుకోవచ్చు. విలువైనటువంటి ఒక వస్తువులను కూడా కొనుగోలు చేస్తారండి మీరు.
ఇక కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనైనప్పటికీ కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయి. అవసరమైనటువంటి సమయాల్లో మీకు ధనం లభించకపోయినా కూడా అవసరం లేనప్పుడు మీకు ధనం అధికంగా లభిస్తూ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకోవడం మరీ ముఖ్యంగా అవసరం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి కూడా తోడ్పడినటువంటి క్షణాలు లేకపోలేదు. కాబట్టి రేపటి రోజున మీకు అటువంటి సర్దుబాటే మంచిగా రేపటి రోజున మీకు ఉపయోగపడబోతుంది. అది ఆత్మీయ వర్గం కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కానీ వారు చేసేటటువంటి ధనం సర్దుబాటు మీ ఉన్నతికి బాగా తోడ్పడుతుంది. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కూడా మీకు కొంత అన్యాయం ఇప్పటి వరకు జరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక నుండి మాత్రం మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అండి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకపోవడమే మంచిది. నమ్మిన వ్యక్తులను కూడా కొంచెం జాగ్రత్తగా మీరేంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండాలంటే, ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా ఒకేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండడం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచనలతో ఒక్కొక్క అంటే మనకు తెలియనటువంటి ఒక కొత్త మనిషిని తర్వాత ఎప్పుడు మనం తెలుసుకున్న తర్వాత వాళ్ళు నిజమా ఇలా చేశారా అనేటటువంటి షాక్ గురవుతాం. కాబట్టి ఉన్నప్పుడే మనం ఏంటంటే మన యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా అంటే అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున శత్రు భయం కూడా ఉందండి. కాబట్టి శత్రువుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకునేటటువంటి పరిస్థితి మీకు రాకుండా ఉండాలంటే, అంటే మీకు మీరుగా ఆ యొక్క శత్రువులతో పోరాడకుండా ఉండాలంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజ రేపటి రోజున మీకు బాగా మేలు చేస్తుంది. కాబట్టి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరంగా రేపటి రోజున ఏదైనా గొడవకు జరిగినప్పుడు కూడా కొంచెం మీరు సైలెంట్గా ఉండడమే మంచిది. ఇక విద్యార్థులకైతే రేపటి రోజున చక్కని అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఉద్యోగ జీవనం సామాన్యంగా కొనసాగుతుంది. సరైనటువంటి ప్రణాళికల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.